ఓం శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ అందరికీ సాయిరాం. ఈరోజు తపోవన పారాయణంలో నాకు కావలసినది మీలో మార్పు అని జగదీశన్ వృత్తాంతాన్ని చెప్తున్నారు. మలేషియాలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అథారిటీలో డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తున్న జగదీశన్ స్వామి గురించి మాట్లాడినప్పుడల్లా ఎనలేని ద్వేషంతో, చెప్పరాని పరుషమైన మాటలతో స్వామిని తోలనాడుతూ ఉండేవాడు వారి స్వామి భక్తులతో. ఒకసారి జగదీశన్ మలేషియాలో తన అత్తగారింటికి వెళ్ళినప్పుడు గదిలో స్వామి ఫోటో చూసి ఆవేశంతో 2.5 గంటల సేపు స్వామిని నిందించి, ఎదిరించి, కఠినంగా భాషించి, నీవు నిజంగా అందరూ చెప్పుకునే విధంగా మహిమాన్వితుడవైనట్లయితే నిదర్శనం చూపించు, నేను నమ్ముతాను అంటూ సవాలు విసిరాడు. వెంటనే ఆ గదిలో స్వామి ఫోటోపై అప్పటికప్పుడు పరమ పవిత్రమైన విభూతి ప్రత్యక్షమయ్యింది. అతనికి షాక్ కొట్టినట్లయింది. లోకములో విజ్ఞాన శాస్త్రానికి అతీతమైన శక్తి ఒకటి ఉన్నదని అతడు గ్రహించాడు. 4 నెలల తర్వాత భారతదేశం వచ్చి ప్రశాంతి నిలయం చేరుకున్నప్పుడు స్వామి జగదీశన్ను దగ్గరగా వచ్చి ప్రేమగా మృదువుగా మలేషియా అన్నారు. స్వామికి తాను మలేషియా వ్యక్తినని ఎలా తెలిసిందా అని ఆశ్చర్యంతో ఎస్ సార్ అన్నాడు. స్వామి అతనిని ఇంటర్వ్యూ గదికి పిలిచారు. తన 7 సంవత్సరాల వయస్సులో చనిపోయిన తన తండ్రి దగ్గర కూర్చున్నట్లు అనిపించింది. ఈయన 7 సంవత్సరాల వయసులోనే ఆయన తండ్రి చనిపోయాట. ఆ తండ్రి గుర్తొచ్చాడు స్వామి పలకరింపుతో జగదీశన్. సాయి తండ్రి ప్రేమకు అతని హృదయం కరిగిపోయింది. ఈ జగదీశన్కి వయసు ఇప్పుడు 32 సంవత్సరాలు. చెక్కిళ్లపై కన్నీటి ధారలు స్రవిస్తున్నాయి. తాను కేవలం 4 నెలల క్రితం నుండే స్వామిని నమ్ముతున్నాడు. అంతకుముందు తాను స్వామి అంటే నమ్మకం లేకుండా ఉన్నాడు. ఆ విషయం మనసులో దాచుకోలేకపోయాడు. స్వామికి ఆ విషయం చెప్పివేయాలని నిశ్చయించుకున్నాడు. స్వామి, నన్ను క్షమించండి, 4 నెలల క్రితం వరకు నేను మీరంటే నమ్మకం లేనివాడిని అన్నాడు. అప్పుడు భగవాన్ బాబా తన చూపుడు వేలును అడ్డంగా ఆడిస్తూ చిరునవ్వులు చిందిస్తూ, నీవు కేవలం నమ్మకం లేనివాడివి మాత్రమే కాదు, స్ట్రాంగ్ అపోజిషన్వి, స్ట్రాంగ్ అపోజిషన్వి అనగా తీవ్ర వ్యతిరేకివి, తీవ్ర వ్యతిరేకివి నాకు అన్నారు. జగదీశన్ ఒక్కసారి కూలిపోయి స్వామి పాదాలపై పడిపోయి ఏడవసాగాడు.
సాయినాథుడు అతని భుజాలు పట్టుకుని మెల్లగా పైకి లేపి, ఏడవకు బంగారు, ఏడవకు, స్వామికి అంతా తెలుసు అన్నారు. స్వామి ఆజ్ఞపై జగదీశన్ ప్రస్తుతం కొన్ని తూర్పు దేశాలకు సత్యసాయి సంస్థల సెంట్రల్ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ తన జీవితం ధన్యం చేసుకుంటున్నాడు. తర్వాత మల విక్షేప ఆవరణములు మూడింటి గురించి కూడా తెలియజేస్తున్నారు. తెలివితేటలు, విచక్షణ జ్ఞానం ఉండి కూడా మానవుడు తన స్వరూపాన్ని తాను గుర్తించలేకపోతున్నాడు. అనేక జన్మల పుణ్య పాప కర్మల ఫలితాలే దీనికి కారణం. సత్కర్మల చేత మనుష్య శరీరం కలుగుతుంది. అయితే జారత్వం, చోరత్వం, అబద్ధమాడటము మొదలైన క్షుద్ర కర్మల చేత మానవునిలో మలము, విక్షేపము, ఆవరణములు చేరుకుంటున్నాయి. ఇవి చేరటం వల్ల మానవునికి స్వస్వరూప జ్ఞానం కలగడం లేదు అంటూ స్వామి ఇలా వివరించారు. మలం అంటే జన్మ జన్మలుగా ఆచరించిన దుష్కర్మల ఫలితమే మలం. ఉదాహరణకు ఒక వజ్రాల వర్తకుడు గుర్రం మీద ప్రయాణం చేస్తున్నాడు. ఆ వేగానికి ఒక వజ్రాల మూట కింద పడిపోయింది. ఆ మార్గంలో ఇద్దరు స్నేహితులు వస్తూ ఆ వజ్రాల మూటను చూశారు. మూట విప్పి చూసి ఆ వజ్రాలను ఎవరికి వారు చేజిక్కించుకోవాలని మనసులో భావించారు. ఆ మూటను ఒక వ్యక్తి చూస్తూ ఉంటే రెండో వ్యక్తి ప్రక్క గ్రామానికి భోజనం తేవడానికి వెళ్ళాడు. కానీ వానికి దుర్బుద్ధి దాపురించింది. ఆ వజ్రాలను తానొక్కడే చేజిక్కించుకోవాలని తాను మిత్రునికి తెచ్చే ఆహారములో విషం కలిపాడు. అతడు వచ్చి, తమ్ముడు, నీవు ఈ ఆహారం తింటూ ఉండు, నేను వజ్రాలను చూస్తూ ఉంటాను అని వజ్రాలను తేరిపార చూస్తున్నాడు. ఇంతలో మొదటివాడు దుర్బుద్ధితో అలా వంగి చూస్తున్న స్నేహితుని మెడ మీద కత్తితో పొడిచి చంపాడు. తరువాత తృప్తిగా ఆహారం తిన్నాడు. కానీ ఆ విష ప్రభావం వల్ల అతడు చనిపోయాడు. విలువైన వజ్రాలు లభించినా వాటిని ఇద్దరూ దక్కించుకోలేకపోయారు. ఆ పాప ప్రవృత్తికి గురి చేసింది మలం. ఈ మలానికి కారణమైన దుర్భావములు, దుశ్చేష్టలు నిర్మూలము గావించుకోవాలంటే నిరంతరము దైవ చింతన చేయడం తప్ప మరొక మార్గము లేదు. కనుక ప్రతి నిమిషము జాగరూకతలో ఉన్నంత వరకు కూడా పరమాత్మను మరవకూడదు. ఇంకా విక్షేపము అంటే చంచలత్వము. దక్షిణేశ్వరంలో కాళికాదేవి ఆలయంలో రామకృష్ణ పరమహంస అర్చకుడుగా ఉండేవాడు. ఒకనాడు ఆ దేవాలయం కట్టించిన రాణి రాసమణి వచ్చి పరమహంసను ఆ జగన్మాత మీద పాట పాడమని కోరింది. ఆయన పాట పాడుతుండగా రాసమణితో సహా అందరూ తలలూపుతున్నారు.
పరమహంస ఒక్కసారిగా పాటాపి రాసమణి చెంప మీద చడేలుమని దెబ్బ వేశాడు. మనిషి ఇక్కడ, మనస్సు కలకత్తా హైకోర్టులో ఆస్తి తగాదాల దగ్గర అన్నాడు. ఆమె ఉత్తమురాలు, రాణి స్థానంలో ఉన్నది. ఆమె ఉత్తమురాలు కాబట్టి తన విక్షేపానికి, అంటే మనస్సు యొక్క చంచలత్వానికి ఇది సరైన మందు అని భావించింది. అందువల్ల విక్షేపాన్ని తొలగించుకున్నటకు ఏకాగ్రతను అభివృద్ధి చేసుకుంటే మార్గము. పై ఉదాహరణలోనేమో నిరంతర దైవ చింతన, ఈ ఉదాహరణలోనేమో ఏకాగ్రతను పెంచుకొని ఆ దైవ చింతనలో కూడా ఏకాగ్రత ఉండాలి. ఇంకా మూడవది ఆవరణము. నేను విద్యార్థిని, నేను ఉపాధ్యాయుడను, నేను బ్రాహ్మణుడను, నేను క్షత్రియుడను, నేను స్త్రీని, నేను పురుషుడను అని ఈ విధంగా ఈ శరీరమే నేను అని భావించుటయే ఆవరణము. నిజంగా విచారిస్తే నీవు విద్యార్థివి కావు, నీవు ఉపాధ్యాయుడువు కాదు, నీవు బ్రాహ్మణుడు కాదు, నీవు స్త్రీవి కావు, నీవు పురుషుడువు కావు, నీవు ఆత్మస్వరూపుడవు అని గ్రహించటమే ఆవరణమును తొలగించుకొనడం. ఈ ఆవరణ తొలగించుకోవడానికి నిరంతరం నేను ఆత్మస్వరూపుడను, అహం బ్రహ్మాస్మి అని ఉపనిషత్ మంత్రం. ఒక గర్భవతి అయిన పులి ఒక నదిని దాటుతుండగా అకస్మాత్తుగా బిడ్డను ప్రసవించింది. బిడ్డ ఆ నది వేగానికి కొట్టుకుని పోయింది. తరువాత ఆ పులిపిల్ల ఒక చోట ఒడ్డుకు చేరి గొర్రెల మందలో కలిసిపోయి వాటితో కలిసి జీవిస్తూ తాను పులిననే విషయం మర్చిపోయింది. గొర్రెలతో పాటు తాను కూడా గడ్డి తింటూ గొర్రెల వలె తాను అరుస్తూ తన శక్తిని తాను తెలుసుకోలేని స్థితిలో పడిపోయింది. కొన్నాళ్ళకు ఒక పులి ఆ గొర్రెల మందపై పడింది. ఆ మందలో పులిపిల్ల ఉండటం చూసి, అది గొర్రె వలె ప్రవర్తించడం చూసి ఆ పులి ఆశ్చర్యపడింది. ఆ పులిపిల్ల గొర్రెల వెనుక వెళుతుంటే ఆ పులి దానిని పట్టుకుని లాక్కొని వచ్చి అక్కడ నీటిలో దాని నీడను చూపించి, చూడు, నీవు పులివి, గొర్రెవి కావు, నీ స్వస్వరూపం తెలుసుకో అని బోధ చేసింది. అప్పుడు అది తన స్వరూపాన్ని తాను గుర్తించింది. కాబట్టి ఆవరణను తొలగించుకోవడానికి దైవార్పణ భావం పెంపొందించుకోవడమే మార్గము. కాబట్టి మన యొక్క అసలు స్వరూపాన్ని తెలుసుకోవడానికి మనల్ని మనం దైవార్పణ చేసుకోవడం, అలాగే గురు శాస్త్రములను ఆశ్రయించడం అని బోధించారు శ్రీ సత్యసాయిబాబా. స్వామి తన ఉపన్యాసాలలో దివ్యాత్మ స్వరూపులారా అని మనల్ని పిలుస్తూ మన స్వస్వరూపాన్ని మనకు పదే పదే గుర్తు చేస్తున్నారు. భక్తులారా అని ఎప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఎవరిని సంబోధించలేదు. కొన్ని అన్ని వేల ఉపన్యాసాల్లో ఒకటే మాట, దివ్యాత్మ స్వరూపులారా, నీవు శరీరానివి కాదు, ఆత్మస్వరూపుడవు అని ప్రబోధిస్తున్నారు ఈ సంబోధనలో. కాబట్టి నాలుక మీద నామాన్ని నాట్యం చేయించటం, మనసులో స్వామి రూపాన్ని నిలుపుకోవడం, స్వామి ప్రసాదించే దివ్య జ్ఞానంతో దివ్య జీవనం గడపడం, వీటి వల్ల ఈ మల విక్షేప ఆవరణములను తొలగించుకొనవచ్చునని అర్థమవుతున్నది. ఈ మూడు అవరోధాలని కూడా తొలగించుకోవడానికి మార్గాన్ని ఇక్కడ తెలియజేశారు. నిరంతరం నామపఠం, నామం జపించడం, మనసులో రూపాన్ని నిలుపుకోవడం, ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని పొందటం, దీనివల్ల ఈ మూడు పోతాయి. శ్రీ సత్యసాయీశ్వరుని పాదపద్మాలకు అనేక అభివందనాలు. ఓం శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి. ఇది 14వ అధ్యాయము 6వ రోజు పారాయణ పూర్తి. సాయిరామ్.